Nellore మాజీ M P Y S R Congress party rural నియోజకవర్గ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి నిర్వహిస్తున్న ఏపీఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించి అప్పటి ప్రభుత్వ అండదండలతో అక్రమంగా సీఎంఎఫ్ఎస్ లో పొందుపరిచిన అరవై ఏడు కోట్ల బిల్లులకు సంబంధించి పేమెంట్ను రాష్ట్ర ప్రభుత్వమే రద్దు చేసిందని, ఈ దొంగ బిల్లుకు సంబంధించిన దీనిపై సమగ్రంగా విజిలెన్స్ విచారణ జరిపించాలని తెలుగుదేశం పార్టీ నేత మదన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. Nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో శనివారం సాయంత్రం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఓ మోసగాడు, నయవంచకుడని విమర్శించారు.
నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ Nellore రూరల్ నియోజకవర్గం. ఆదాల అంటే ఒక మోసం, ఆదాల అంటే ఒక నయవంచన, ఆదాల అంటే నమ్ముకున్న కార్యకర్తలను నట్టేటా ముంచడం, ఆదాల అంటే పెద్ద పెద్ద మనిషి ముసుగులో అరాచకాలు చేసే ఓ అరాచక శక్తి అని నేను అనట్లేదు. ఆయన నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఈరోజు Nellore రూరల్ నియోజకవర్గంలో ఆయన కోసం పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నారు. నేను మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఈరోజు చెప్తున్నా. మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఈరోజు చెప్తున్నా. ఆదాల ఒక నయవంచకుడు, ఆదాల నమ్మిన కార్యకర్తలను నట్టేటా ముంచేసి తాను తన విలాసాలకు, తన జల్సాలకు పాటుపడే వ్యక్తి అని. ఇవన్నీ నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Nellore రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పక్కకి జరిగిన తర్వాత శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేసేదానికి Nellore రూరల్ నియోజకవర్గంలో అందరూ కూడా గజగజ గజగజ వణుకుతుంటే పాపం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెద్ద మనిషిని పిలిపించాడు. ప్రభాకర్ రెడ్డి, నువ్వు పోటీ చేయి శ్రీధర్ రెడ్డి మీద అని. అయ్యా నేను పోటీ చేయలేను, మహా మహా అంటూ వాళ్ళనే శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేస్తే ఓడిపోతారు, నేను పోటీ చేయను, నేను Nellore జిల్లాలో నాకంటూ ఒక పెద్ద మనిషి ముసుగుంది, ఈయనతో పోటీ చేస్తే ఆ పెద్ద మనిషి ముసుగు నాకు తొలగిపోద్ది, నేను మాత్రం పోటీ చేయను అని చెప్పాడు. సరే అని చెప్పి రెండు రోజుల తర్వాత మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ పిలిపించారు ఇతన్ని. లేదు నువ్వు పోటీ చేయాలన్నారు. అయితే నేను శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలి అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద నేను Nellore రూరల్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయాలి అంటే ఒక కండిషన్ పెట్టాడు ఆయన.
ఆయన రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరానికి సంబంధించినటువంటి పాత వర్క్ని మళ్ళీ చేసినట్టుగా చూపించి నేను ఒక దొంగ బిల్లు తయారు చేసుకున్నాను, ఆ దొంగ బిల్లుని నువ్వు కానీ సిఎఫ్ఎంఎస్ ఐడి ఇచ్చి కానీ నాకు ఆ అరవై ఏడు కోట్ల దొంగ బిల్లుని కానీ ఇస్తే నేను పోటీ చేస్తాను అని ఒక కండిషన్ పెట్టాడు. పాపం జగన్మోహన్ రెడ్డికి దిక్కుచోచని స్థితిలో Nellore రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయడానికి భయపడుతున్నటువంటి వేళ ఎవరో ఒకరిని శ్రీధర్ రెడ్డి మీద పోటీ చేయాలి, నిలబెట్టాలి కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏమి చెప్తే దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తల ఊపారు. తల ఊపి నేను మొన్న చెప్పా, నిన్న చెప్పా, ఏదైతే అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయ తొంభై ఎనిమిది పైసలు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.